ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా మారుతుంది. అధికార ప్రతిపక్ష పార్టీలు ఏ అంశాన్ని వదులుకోవటం లేదు. ముఖ్యమంత్రి జగన్ ఓటమి లక్ష్యంగా కూటమి పార్టీ నేతలు ప్రచారం కొనసాగిస్తున్నారు. జగన్ తన ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు విశ్వసనీయతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో చంద్రబాబు, పవన్ ప్రధానంగా Land Title Act గురించి ప్రస్తావన చేస్తున్నారు. ఈ యాక్ట్ ద్వారా భూములు లాగేసుకుంటారని ప్రచారంలో చెప్పుకొస్తున్నారు. కొద్ది రోజులుగా ఏపీ ఎన్నికల ప్రచారంలో Land Title Act ప్రచార అస్త్రంగా మారింది. చంద్రబాబు, పవన్ ప్రతి సభలోనూ ఈ యాక్ట్ ద్వారా జగన్ భూములు లాగేసుకుంటారని ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వంలోని ముఖ్యులు మాత్రం ఈ చట్టం నీతి ఆయోగ్ సిఫార్సు మేరకు కేంద్రం తీసుకొచ్చిన చట్టంగా పేర్కొంటున్నారు. ఈ చట్టం ద్వారా లాభమే కానీ నష్టం లేదని వివరిస్తున్నారు. దీనిపైన మంత్రులు ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. అధికారంలోకి వస్తే ఈ చట్టం రద్దు చేస్తూ రెండో సంతకం చేస్తానని చంద్రబాబు హామీ ఇస్తున్నారు. BJP నేతలు మాత్రం ఎక్కడా ఈ అంశంపైన స్పందించడం లేదు. తాజాగా ముఖ్యమంత్రి జగన్ ఈ చట్టంపైన జరుగుతున్న ప్రచారంపై స్పందించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని హిందూపురం ఎన్నికల ప్రచార సభలో మండిపడ్డారు. జగన్ భూములిచ్చేవాడే గాని లాక్కునేవాడు కాదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని ప్రజలకు దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు చేసి తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ యాక్టు గురించి చంద్రబాబు నాయుడుకు తెలుసా అని ప్రశ్నించారు. భూములపై ప్రజలకు సర్వ హక్కులు కల్పించేదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని వివరించారు. ఇది పెద్ద సంస్కరణ కాబోతుందని సీఎం స్పష్టం చేశారు. ఎలాంటి వివాదం లేదని, భూములపై ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడమే ఈ చట్టం ఉద్దేశమన్నారు. 100 ఏళ్ల తర్వాత మళ్లీ భూ సర్వే చేయించి సరిహద్దురాళ్లు పెట్టిస్తున్నానన్నారు సీఎం జగన్. ఇప్పటికే 17,000 గ్రామాలకు గాను 6,000 గ్రామాల్లో సర్వే పూర్తయిందని తెలిపారు. కార్డు 2 విధానంలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని, ఇప్పటి వరకు 9 లక్షల రిజిస్ట్రేషన్లు జరిగాయన్నారు. భూ హక్కుదారులకు పత్రాలు అందజేశామని కూడా తెలిపారు. అయితే ఈ అంశం ఎన్నికల ప్రచారంలో కీలకంగా మారడంతో ఎలాంటి ప్రభావం చూపుతుందని ఉత్కంఠ కనిపిస్తుంది.